హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పప్పు టమాటా కుక్కర్లో చేసేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో. నార్మల్గా మనం పప్పు టమాటా విడిగానే చేసుకోవడానికి ఇష్టపడతాము, కానీ కుక్కర్లో చేసినా కూడా అంతే కమ్మగా ఉంటుంది. ఎలా చేసానో చూసేద్దామా? ఒక కప్పు కందిపప్పుని నీట్గా వాష్ చేసి కుక్కర్లో వేసేసుకొని దాంట్లో మూడు నాటు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం వాటర్ వేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ పెట్టుకున్నాను. చూడండి, చక్కగా పప్పు ఉడికిపోయింది కదా. ఇప్పుడు పప్పు మెదిపేసుకుందాం. పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా మెదిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు గుజ్జు, ఉప్పు, కారం, పసుపు వేసి మొత్తం అంతా కూడా కలిపేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసేసుకుందాం. ఆయిల్ వేసుకొని, ఆయిల్ బదులు నెయ్యి కూడా చాలా బాగుంటుందండి, కానీ నేను ఆయిల్ వేసేసాను. ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం దోరగా వేగాక ఒక పావు టీ స్పూన్ ఇంగువ, ఐదు వెల్లుల్లి రెబ్బలు దంచినవి, ఒక రెబ్బ కరివేపాకు, మూడు ఎండుమిర్చి వేసి తాలింపుని చక్కగా గుమాయించేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనం పక్కన పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని మొత్తం వేసేసి రెండంటే రెండు నిమిషాలు ఉడకనిస్తే కమ్మని పప్పు టమాటా రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.